Brahmasri Chaganti Koteswara Rao గారు చిలుమూరు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని పశ్చిమ ముఖంలో ఉన్న దేవాలయం గురించి చెప్పిన మాటలు ఒక్కసారి వినండి.
శివాలయాలన్నింటిలోకి శివాగమంలో అత్యంత శ్రేష్టమైన శివాలయం, ఉత్తర క్షణంలో మీరు దర్శనం చేస్తే కోరికలను ఈడేర్చగలిగినటువంటి శివాలయం, దాన్ని మించి ఇంకొక శివాలయం ఉందని చెప్పడం సాధ్యం కాని శివాలయం పశ్చిమాభిముఖమైన శివాలయం. అంటే మీరు లోపలికి ప్రవేశించినప్పుడు ఆలయంలో శివలింగం పశ్చిమ ముఖాన్ని చూస్తే దాన్ని సద్యోజాత శివాలయము అంటారు. అది సద్యోజాత ముఖంతో చూస్తోంది. అది శివాగమంలో అన్ని శివాలయాల్లోకి శక్తివంతమైన శివాలయం అదే.
దర్శించండి, తరించండి. శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి, శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వార్ల దేవస్థానములు, బ్రహ్మసూత్రము కలిగిన సైకతలింగం, ఉభయ రామేశ్వర క్షేత్రం, బాపట్ల జిల్లా కొల్లూరు మండలం చిలుమూరు. భక్త మహాశయులకు దసరా నవరాత్రి మహోత్సవములకు ఆహ్వానం. భక్త మహాశయులారా, ఈ నెల 22వ తేదీ సోమవారం నుండి అక్టోబర్ 2వ తేదీ గురువారం వరకు మన చిలుమూరు ఉభయ రామేశ్వర క్షేత్రమునందు దసరా నవరాత్రి మహోత్సవములు అత్యంత వైభవంగా జరుగును. దేవాలయముల వంశ పారంపర్య అర్చక స్వాములు, గ్రామస్తుల సహకారముతో దసరా మహోత్సవముల సందర్భముగా ప్రతిరోజు దసరా పూజా మహోత్సవముల వివరములు. దసరా నవరాత్రి ఉత్సవ మొదటి రోజు అనగా ఈ నెల 22వ తేదీ సోమవారం రోజున గ్రామదేవత వీరపేరంటాళ అమ్మవారికి పసుపు కుంకుమ చీర సమర్పణ. ప్రతిరోజు ఉదయం 6:30కు గణపతి పూజ, గోపూజ, ఉదయం 6:45 స్వామివారికి రుద్రాభిషేకం, ఉదయం 7 గంటలకు అమ్మవారికి కుంకుమార్చన, ఉదయం 7:45 నుండి 10 గంటల వరకు చండీ హోమం, ఉదయం 8 గంటల నుండి శ్రీ వేణుగోపాల స్వామి వారికి తులసి పూజ, శ్రీ ఆంజనేయ స్వామి వారికి ఆకు పూజ. భక్త మహాశయులారా, మన చిలుమూరు ఉభయ రామేశ్వర క్షేత్రమునందు దసరా మహోత్సవములలో ప్రత్యేకముగా ప్రతిరోజు ఉదయం 10 గంటల నుండి 60 సంవత్సరములు దాటిన దంపతులచే షష్ఠిపూర్తి పూజా కార్యక్రమములు, రక్షాబంధన ధారణ, గణపతి నవగ్రహ రుద్ర ఆయుష్ హోమములు జరుపబడును. 12 గంటలకు షష్ఠిపూర్తి దంపతులకు ఆశీర్వచనములు, 12 గంటల నుండి 1 గంట వరకు అమ్మవారికి కుంకుమ పూజ, స్వామివారికి అన్నాభిషేకం, భక్తులకు అన్నప్రసాద వితరణ. సాయంత్రం 5:30కు అమ్మవారికి కుంకుమ పూజ, రాత్రి 7 గంటలకు సువాసినులచే సామూహిక కుంకుమార్చన, లలితా సహస్రనామ స్తోత్రం, ఖడ్గమాల అష్టోత్తరం, నైవేద్యం, అనంతరం నీరాజన మంత్రపుష్పాలు, చతుర్వేద స్వస్తి, కుంకుమార్చనలో పాల్గొన్న భక్తులకు అన్నప్రసాద వితరణ జరుగును. ఈ కార్యక్రమములన్నీ దసరా నవరాత్రి ఉత్సవములలో ప్రతిరోజు జరుగును. కావున భక్త మహాశయులందరూ ఈ కార్యక్రమములలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొంది తీర్థప్రసాదములు స్వీకరించమనవి. భక్తులకు ఒక గమనిక, ప్రతిరోజు రాహుకేతు పూజలు జరుగును. పూజలు చేయించుకోదలిచిన వారు ఆలయ అర్చకులను సంప్రదించగలరు. ఇట్లు వ్యవస్థాపక ధర్మకర్త శ్రీ హరిదుర్గా నాగేశ్వరరావు, వారి సోదరులు, దేవాలయ అభివృద్ధి కమిటీ సభ్యులు. ఉభయ రామేశ్వర క్షేత్రం, చిలుమూరు. సెల్ నంబర్ 9948505113 మరియు 9985512760. భక్తులందరూ కూడా దేవాలయముల అభివృద్ధికి సహకరించండి.